Oh, <laughs> ఈ రోజు అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసిన తర్వాత పూర్తిగా అగైన్ మళ్ళా సంధ్యా థియేటర్ దగ్గర ఏం జరిగింది ఏంటి అనేది మళ్ళీ రీకాల్ చేసుకుంటున్న సందర్భంలో యాక్చువల్లీ అల్లు అర్జున్ ఫ్యాన్ అయినా ఎస్ కానీ ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన టైంలో ఈ తమ్మి అక్కడే ఉన్నారట అసలు ఏమైంది ఏంది లాస్ట్కి వస్తే మీ హీరోని అరెస్ట్ చేసిన పరిస్థితి వచ్చింది యాక్చువల్లీ ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అల్లు అర్జున్ రావడం జరిగింది ఆ ప్రాంతంలో వచ్చారు అంటే నేను వచ్చే ముందల్నే ఆల్రెడీ అక్కడ కార్ మాగున్నాయి అయితే ఇక్కడ ఇద్దరిని అడిగితే ఏం చెప్పారంటే అల్లువర్జున్ లోపలికి వెళ్ళినారని చెప్పినారు అయితే యాక్చువల్లీ ఏం జరిగిందంటే అల్లు అర్జున్ రాగానే చాలామంది ఫ్యాన్స్ ఇంకా వస్తూనే ఉన్నారు ఆయన లోపల వెళ్ళేసరికి కూడా అక్కడి నుంచి అక్కడ ఆర్టిస్ట్ సంధ్యా థియేటర్ థియేటర్ దగ్గర చేరుకోవడానికి ఫ్యాన్స్ వస్తూనే ఉన్నారు అయితే అక్కడ పోలీసు బందోబస్తు లేకపోవడం ట్రాఫిక్ పోలీసులు లేకపోవడం వల్ల ఏం జరిగిందంటే ట్రాఫిక్ చాలా వరకు ఆగిపోయింది ఆ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం ఈ ఫ్యాన్స్ లోపల వెళ్ళేటప్పుడు కూడా అప్పటికే నైన్ థర్టీకి షో ప్రారంభం అవడంతో చాలామంది లోపల వెళ్ళడానికి ప్రయత్నం చేసే క్రమంలో తొక్కిర్సులాట జరగబోతుంది అలా పోలీసులు కూడా నిలువరించు వచ్చే ప్రయత్నం కూడా చేశారు ఆల్రెడీ కొంతమంది ఫ్యాన్స్ అంటే అక్కడ సినిమా చూడడానికి వచ్చిన దాంట్లో అంటే సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ కావచ్చు లేకపోతే సినిమా సంబంధించిన వాళ్ళు అక్కడ కూడా కార్లు ఆగడం జరిగింది ఆ క్రమంలో ఇటు ఫ్యాన్స్ కూడా లోపల వెళ్ళడం ఆ కార్లు కూడా అక్కడ ఆగడం వల్ల అక్కడ జనం అనేది ఇంకా రా రావడం ప్రారంభించారు అలా ఆ జనాన్ని నిలువరించే క్రమంలో పోలీసులు కూడా మొదటిసారి లాఠీ చార్జ్ చేసినప్పుడు నేను ఒక్కడే ఉన్నాను అయితే అది చేసిన తర్వాత కూడా ఫ్యాన్స్ ఇక ఆగర్ అంటే నైన్ థర్టీ షోకి వచ్చిన వాళ్ళు లోపల వెళ్ళిన వాళ్ళు కానీ ఆ తర్వాత ఇంకా సెకండ్ షో లాంటికి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు మీకు మీకు ఇన్ఫర్మేషన్ ఉందా అల్లు అర్జున్ వస్తున్నాడు అంటే నేను యాక్చువల్లీ సిక్స్కి వేటి న్యూస్ చూడడం జరిగింది అల్లు అర్జున్ సంద థియేటర్కి వస్తున్నారని చెప్తే ఇక అది అల్లు అర్జున్ చూడడానికి మేము కూడా మా ఫ్రెండ్స్తో కలిసి చాలా మంది వెళ్ళినాం మేము అయితే ఇప్పుడు ఎవరైతే మృతురాలు ఉన్నారో ఆమెకు ఆమెకు అట్లా జరగడానికి కారణం ఏందంటే మొదటిసారి లాఠీ చార్జ్ చేసినప్పుడు మాత్రం అంత హడావిడియం జరగలేదు అంత గందరగోళం జరగలేదు కానీ లాఠీ చార్జ్ అనేది రెండోసారి జరిగినప్పుడే అలా జరిగింది రెండోసారి జరగడానికి కారణం ఏంటంటే ఆ ప్రేక్షకులు అనేది వస్తూనే ఉన్నారు ఇంకా నైన్ థర్టీకి ఒక షోలో వాళ్ళే లోపలికి వెళ్ళలేదు వాళ్ళే రోడ్డు మీద ఉన్నారు తర్వాత షోలో వాళ్ళు కానీ ఇప్పుడు అల్లు అర్జున్ కానీ అల్లు అర్జున్ని చూడడానికి కూడా చాలామంది ఇక దగ్గర వాళ్ళు కూడా వచ్చినారు ఆ క్రమంలో పోలీసులకు ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల నిర్వహించే ప్రయత్నంలో లాఠీ చార్జ్ జరుగుతుంది తర్వాత నేను న్యూస్లో చూశాను కానీ ఏది ఏమైనా ఒక సినిమా అభిమానిగా ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరం నేను ఉన్నప్పుడు కూడా నా పక్కన కూడా చిన్నపిల్లలతో కూడా మూవీకి చాలామంది వచ్చారు అయితే సినిమా థియేటర్ వాళ్ళు కూడా ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు ఇటు నార్మల్ వెహికల్ వెళ్ళడానికి కానీ లేకపోతే ఏమైనా అంటే బారికేడ్లు ఏర్పాట్లు చేయడం లేకపోతే చాలామంది వస్తు ముందస్తు బందోబస్తు కార్యక్రమాలలో వాళ్ళు చేయకపోవడం బాధాకరం అయితే తర్వాత న్యూస్లో చూసి ఏం తెలిసిందంటే వాళ్ళకు ముందస్తు సమాచారం కానీ రెండు మూడు రోజుల ముందే అల్లు అర్జున్ గారు వస్తున్నారు ప్రీమియర్ షోర్ కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదని తర్వాత తెలిసింది ఏది ఏమైనా పోలీసులు పోలీసులు ఎంతమంది రోజు నేను అక్కడ చూసినప్పుడు దాదాపు ఒక పది మంది పోలీసులు ఉన్నారు నేను అంతే ఉన్నారు అంతే ఎగ్జాక్ట్ అంతే ఉన్నారు మీరు వీడియోలో చూస్తే ఫస్ట్ లాడిచార్ జరిగేటప్పుడు అంతమంది ఉన్నారు ఉండడానికి తర్వాత ట్రాఫిక్ పోలీసులు రావడం అట ట్రాఫిక్ని క్లియర్ చేయడం ఇటు జనాల్ని కంట్రోల్ చేయడం తర్వాత సివిల్ పోలీస్ వాళ్ళు చేశారు యా ఎగ్జాక్ట్లీ అంటే అందరు కూడా అప్పుడు ఇంటికి పోయే టైం కదా సినిమా హడావిడిలో ఉన్నారు ఎంత ట్రాఫిక్ జామ్ ఉండే చాలా ట్రాఫిక్ జామ్ ఉండే ట్రాఫిక్ జామ్ ఎలా అంటే ఇక్కడ మీరు సికింద్రాబాద్ రూట్లో లో కోటి నుంచి నారాయణగూడ వెళ్ళే అటు సికింద్రాబాద్ వెళ్ళే రూట్ లో చాలా వరకు ట్రాఫిక్ ఉండే ట్రాఫిక్ ఉండడానికి కారణం ఏంటంటే అల్లు అర్జున్ గారు అక్కడ రావడం అక్కడ జనాలు ఉండడం వల్ల అక్కడ పోలీసులు కూడా లేని పరిస్థితి నేను ఇట్లు ఏ ట్రాఫిక్ ఇటును దాటి ఇటు దాటి జనాల నుంచి లోపలికి వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారు లోపలి వెళ్ళారు ఆ టైంలోనే ఇక పోలీసులు కూడా చేసే పరిస్థితి ఏం లేదు ఎందుకంటే పోలీసులు ముందస్తుగా ఏమైనా ఏర్పాట్లు చేసి ఉంటే వాళ్ళు ఈ జనం గుంపు కూడడానికి అవకాశం లేకుండా ఉండే పోలీసులు అక్కడ పది మంది ఉండడం గుంపు కూడిన తర్వాత వాళ్ళని నిలువరించే ప్రయత్నంలో లాఠీ చార్జ్ చేయడం అయితే జరిగింది లాఠీ చార్జ్ చేసిన తర్వాత ఎంతసేపటికి అసలు ఆ పరిస్థితి సిచ్యువేషన్ తెలిసింది ఒక ఆమె చనిపోయింది అని కానీ ఒక పిల్లగాడు అసలు స్పృహ తప్పి పడిపోయింది అని కానీ ఎంతసేపటి తెలిసిందే అది ఎగ్జాక్ట్ గా నాకు తెలియదు అండి ఎందుకంటే నేను అనుకునేది ఎంత నేను అక్కడ చూసినప్పుడు నేను అక్కడే ఉన్నాను లాఠీ చార్జర్ ఫస్ట్ అది జరిగి క్రమంలో అక్కడ అంత ఏం కాలేదు నేనున్న ప్రదేశంలో నేను సంధ్యా థియేటర్కి ముందల్నే ఇటు మధ్యలో ఉన్నాయంటే పూల కుండల దగ్గర నిలబడ్డారు ఉన్న దగ్గర అయితే అప్పుడు నేను చూసినప్పుడు ఎవరికేం కాలేదు ఒక ఇద్దరు ముగ్గురికి పోలీస్ కొట్టడం వల్ల ఇక అది నా నార్మల్ దెబ్బలు అయినాయి వాళ్ళు అట్టుపోయారు పోయారు లాఠీ చేసిన వన్ నిమిషంలో మళ్ళీ ఒక నిమిషంలోనే మళ్ళీ అందరు గుమ్మగూడారు అంటే అది అదే నేను చెప్తుంది ఏంటంటే ముందస్తు సమాచారం వాళ్ళకి లేకపోవడం వల్ల నిల్వరించే ప్రయత్నం పోలీస్ ఎంత చేపిస్తారు ప్రేక్షకులు ఆగరు కదా ఉత్సాహంతో ఉన్నారు లాఠీ చార్జ్ చేసి వెనక పోతారు మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ యథాతథంగా అక్కడే ఉంటున్నారు ఇంకా అడిషనల్ పోలీస్ ఎంతసేపట్లో వచ్చింది నాకు తెలిసి నాకు మాకు సమాచారం లేదు మేము చూసి లాఠీ చార్జ్ అయితే ఉంది జనాలు బాగా గుమ్ము తర్వాత మేము వెళ్ళిపోయాము ఒక అరగంటలో ఇక మేము చూస్తే ఇక్కడ ఏంటంటే ఎటు వచ్చిన జనాలు ఇంకా చేరుతూనే ఉన్నారు నేను ఉన్నప్పుడే చాలామంది ఉన్నారు నేను ఇక కాసేపు ఉండి ఆ జనాలను ఉండలేక వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపు ఉన్నారు అల్లు అర్జున్ అరెస్ట్ చేసిండ్రు ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళకి ఫ్యామిలీకి న్యాయం కావాలక్క ఎందుకంటే ఆయనకి ట్వంటీ ఫైవ్ మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చింది అంట వాళ్ళ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వద్దా అనుకున్న వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిందో ప్రాణం వచ్చింది ఒక మాదే ఇప్పుడు మీరు వచ్చిందా మళ్ళీ ప్రాణం ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కానీ మీరు లేచొచ్చింది అయ్యా చనిపోయిన ఇప్పుడు వచ్చిందా మనీ మనీకి ఏం ప్రాబ్లం లేదు కదా మనీ వాళ్ళు వాళ్ళకి కొద్ది వాళ్ళప్పుడు బాబు సీరియస్ ఉందా ఆయనకి ఆడుకోవాలి వాళ్ళ ఫ్యామిలీకి లైఫ్ లాంగ్ వాళ్ళకి ఆడుకోవాలి మనీదే ఏమొద్దు నేనున్న సపోర్ట్ మీ వెనుక నేనున్న అల్వర్జనలో మీకు ఏ ఆపదొచ్చినా మీకు లైఫ్ లాంగ్ మీ ఫ్యామిలీకి ఏ మీరు చనిపోయే వాడికి నేను మీ మీ వెనుకొని నేను నేను సపోజ్ చేస్తాను మీకు నేను నేనున్నాను అట్లా నేర్పించుకోవాలి అల్వాజున్ వాళ్ళ ఫ్యామిలీలో అట్లా అక్కడ అవును అది చెప్పిండ్రు కదా నేను కదా మొత్తం ఉంటాను ఫ్యామిలీకి నేను అండగా ఉందా అని చెప్పిండు ఎందుకంటే మళ్ళీ రెస్పాన్సిబిలిస్ట్ ఏం రెస్పాన్స్ లేదు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి చేయాలి ఎందుకంటే ఫస్ట్ అని వస్తున్నా అని జస్ట్ ఒక ఇంత పెద్ద మిస్టేక్ తీసుకున్న బాగుంది జస్ట్ వచ్చేటప్పుడు ఆమెతో ఇంకా రష్మిక మందని వచ్చిన ఆమె ఇంకా ఫ్యాన్ ఫాలింగ్ ఎక్కువ ఇక్కడ ఆమె ఫ్యాన్ ఫాలింగ్ ఎక్కువ ఇంకా ఫ్యాన్ ఫాలింగ్ ఎక్కువ మొత్తం క్రాడ్ వచ్చేసిండ్రు వచ్చేసిన వాళ్ళు పోలీసు కొంచెం జస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ముందుగా వచ్చిన నేను కొంచెం నాకు పోలీస్ సెక్యూరిటీ వచ్చిన వైసీపీ అని వాళ్ళకి చికెరపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక నోటీస్ ఇచ్చిన సార్ నాకు సెక్యూరిటీ ఉంది పబ్లిక్ ఎవరికి ఏం కాకుండా చూసుకోండి బాన్సులని పెట్టుకోండి అని చెప్తే ఖుషి అయిపోతుంది కావాలి ఎందుకంటే ఒక్కొక్కరు పంపిస్తుంది ఎందుకంటే టికెట్ లేవు కావాలి అక్కడ టికెట్లు లేవు ఏం లేవు అంత వచ్చేసినో అంత ఫస్ట్ సినిమా నేనే చూడాలి నేనే చూడాలని ఇట్లా ఉన్నవా ఆ రోజు ఉన్నవా నాకు కలమ్మ కదా అని అయిపోయింది ఆమె నా బాటిల్ అంత దూరం ఉంది మీ పాపం నేనే మీ నమ్ము నమ్మకపోతున్నాను చూసే వాళ్ళకి నమ్ము నమ్మకం బాటిల్ అంత దూరం ఉంది పాపం నేనే చేంజినా గుంజిన నేమి నేను చనిపోతుంది నా ఊపిరి ఆగలేక అంతా అయిపోయింది ఎందుకంటే టూ థౌసండ్ ఫైవ్ టికెట్ టికెట్ కొన్నాం నేను మా ఫ్రెండ్ ఒకటి థౌసండ్ రూపీస్ సినిమా మా సీట్లు విరిగిపోయినాయి అంటే మా సీట్లు విరిగిపోయినాయి సీట్లు విరిగిపోయినాయి అక్కడ మొత్తం లోపల అన్ని సీట్లు సామ్ సీట్లు జనాలు అంతా సీట్ల పైన పడిపోయినారు దమ్మ ఆడుకోలేదు అలవాటు జనం మంచిగా అప్పటి బాల్కన్లో మంచిగా మూవీ చూస్తుండ్రు అట్లా సో ఆ రోజు లేడీస్ ఎంతమంది ఉంటుంది లేడీస్ మా అంటే కొంచెం మంది అంటే అంటే నెంబర్ హండ్రెడ్ పర్సెంట్ బాయ్స్ అయితే త్రీ పర్సెంట్స్ లేడీస్ ఉన్నారు ఉన్నవాడల్లా అంటే కొంతమంది ఎందుకంటే బాయ్స్ది కదా అంత గుంపు గుంపు పాపం వాళ్ళు చాలా మంది అవసరం వద్దరు అక్కడ ఎందుకంటే వాళ్ళ పైనవి వాడతారు పాపం వాళ్ళకి ఎవరు పడతారు వాళ్ళ పైన పడిపోయిన రేజిస్వి నాకు మంచి అనిపేయలేక ఎందుకంటే ఇంతవరకు వాళ్ళ వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ పడిపోయిన వాళ్ళ పైన నాకు అది ఇంకా నచ్చలేక ఎందుకంటే పాపం పాపం అల్లరాజుని అయితే పాపం అన్నారు ఎంకా చూసుకొని మంచిగా మూవీ చూస్తున్నా కానీ ఫ్యామిలీతో మంచిగా అప్పటి పడికి ఇలా కొన్ని రోడ్డు పడికి వెళ్ళేమో కొత్త కూతురు ఒక్కొక్కరు దమ్ ఆడుతులే ఏం ఆడుతులే మొత్తం గేట్లీలో పోతే వేసినాక మొత్తం అలా చేసిండ్రు మేబీ మళ్ళీ నాకు ఇంకో గుర్తుకొచ్చిందాక నేను ఎస్టరే వెళ్ళిన నిన్న వెళ్ళిన మూవీకి నేను మొన్న వెళ్ళినాం టూ హండ్రెడ్ రూపీస్ అక్కడ తగ్గేదు ఖాళీ ఉన్న సీట్లన్నీ చూస్తలేరా సినిమా చూసేవారు కాదు పబ్లిక్ ఉంది ఖాళీ ఉన్న అన్ని టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ మళ్ళీ అయిపోయినాయి కదా ఇప్పుడు అయిపోయినాయి కదా టూ హండ్రెడ్ రూపీస్ సే ఇంకా కొన్ని రోజులు అయినాక మన ఫిఫ్టీ రూపీస్ ఇక టికెట్ అంటే అయిపోయింది ఖాళీ సీట్లు అంతే అయిపోయింది వాళ్ళు ఇప్పుడు వచ్చినా అయిపోతుంది అక్క వాళ్ళ మూవీ పాపం వచ్చింది ఇట్లా అయిపోయింది వాళ్ళు రాజు ఇట్లా ఎక్స్పై చేయాలి మళ్ళీ ఇట్లా చనిపోతారని అడైతే ఎక్కడైతే అక్క ఏమో మళ్ళీ ఇట్లా అయిపోయింది అంతే అక్క అంతే మాకు ఏమొద్దు న్యాయం అయితే వాళ్ళకి చేయాలి ఎందుకంటే చనిపోయింది కదా ఆమె వాళ్ళకైతే నాయం చేయాలి వాళ్ళకి ఫ్యామిలీకి అంతే అక్క ఏమొద్దు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి ఆమె పైన ఘటన జరగడానికి కారణం ఏంటంటే ఇక అంతమంది వస్తూనే ఉన్నారు కాబట్టి ఆ ఏరియాలో ఎవరు ఉండకుండా అంటే సంధ్యా థియేటర్ ముందలు కానీ జనాలు లేకుండా చేసే క్రమంలో వాళ్ళు లాఠిఛార్జ్ చేశారని ఒక తెలిసింది తర్వాత అది చేసే క్రమంలోనే పాప మామె చనిపోయారని తెలిసింది చాలా బాధాకరం ఏది ఏమైనా అల్లు అర్జున్ గారు కానీ ఆ టీం కానీ పుష్పట్టు టీం కానీ ముందస్తు సమాచారం ఇస్తే పోలీసులు కూడా తగిన ఏర్పాట్లు చేసి ఉండేవారు ఇవాళ ఆ కుటుంబం ఆ తల్లి బతికి ఉండేది ఇలా లేకపోవడం చాలా బాధాపర బాధాకరం ఎందుకంటే ఇటు పోలీస్ వ్యవస్థ తన పని తాను చేసుకునేది ఒక ముందస్తు సమాచారం ఉండటంతో పోలీస్ బందోబస్తు కానీ బారికేడ్లు ఏర్పాటు చేయాలని ఇది జరిగి ఉండేది ఇట్లా ఇట్లా అరెస్ట్ చేయడం మీద మీ ఒపీనియన్ అండి అది అక్కడ లాభరంగా అది కరెక్టే ఎందుకంటే పోలీసులు ఏంటంటే ముందు ఏ టూగా అల్లు అర్జున్ గారిని చేర్చారు అల్లు అర్జున్ గారు ఏ ఉన్నప్పుడు ఆయన నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి ఒక ఆ మృతి మీద ఎంక్వైరీ చేయాల్సిన ఉద్దేశంతో పోలీసు ఒక ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతూనే ఉన్నారు నాకు తెలిసి ఈ పెద్ద సంచలనం ఏమి ఉండదు ఎందుకంటే ఒకరోజు పోతారు బెయిల్ వచ్చేస్తుంది అది కామన్గానే ఉంటుంది ఏది ఏమైనా ఆమెకు ఇంకా కాంపెన్సేషన్ పెస్తే బాగుంటుందని చిన్న అభిప్రాయం సో ఎంత అభిమాని అయినా సరే ఆయన వాయిస్ కూడా అదే అనమాట ప్రేక్షకురాలుగా తను వచ్చింది బట్ అల్లు అర్జున్ వస్తున్నట్టుగా కనీసం ఇన్ఫర్మేషన్ ఉండుంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఉండేది కాదేమో అని స్వయంగా అల్లు అర్జున్ అభిమానులే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఇక లోపరంగా అయితే కరెక్ట్గానే రెస్పాండ్ అయింది పోలీస్ కూడా అంత పెద్దగా ఏం జరగకపోవచ్చు డెఫినెట్లీ బెయిల్ వస్తుంది మా హీరో బయటకు వస్తారు అని చెప్పినప్పటికీ కూడా ముందే అంటే ఇట్లా మిస్టేక్ జరగొచ్చేమో అని ఊహించుంటే బాగుండేది ಅನ್ನ ಅಭಿಪ್ರಾಯ